ఇప్పుడు శాస్త్రి గారు, శ్రీ విద్యకిను ఇతర విద్యలకి ఉన్న తేడా ఏంటండి?
మంచి ప్రశ్న సార్. యత్రాస్తి భోగో నహి తత్ర మోక్ష, యత్రాస్తి మోక్షో నహి తత్ర భోగ. ఎక్కడ భోగమున్నదో అక్కడ మోక్షము లేదు, ఎక్కడ మోక్షమున్నదో అక్కడ భోగము లేదు. శ్రీసుందరీ సాధక పుంగవానాం భోగశ్చ మోక్షశ్చ కరస్త ఏవ. ఈ త్రిపుర సుందరి విద్య అంటే ఈ లలితా విద్యను ఎవరైతే సాధిస్తున్నారో అటువంటి సాధకులకు భోగము మోక్షము రెండు చేతిలోనే ఉంటాయి. అందువల్ల ఈ విద్యను భోగము గోరి చేసినా మోక్షము లభిస్తుంది, మోక్షము గోరి చేసినా భోగము కూడా లభిస్తుంది. భోగమోక్షములు రెండుని ఇచ్చే విద్య ఇది. అందువల్లనే భోగమోక్షకరి విద్య శ్రీ విద్య అని పేరు. అంటే మనము భోగేచ్ఛతో చేసినా కూడా మోక్షానికి కూడా అర్హుడవుతాడనమాట. అందువల్ల రెండు ప్రయోజనాలు దీనివల్ల ఉన్నాయి. అది ఒకటి. శ్రీ విద్య వేదములో చెప్పబడిన గాయత్రి మంత్రము అర్హత కొందరికే ఉన్నది, స్త్రీ శూద్రాదులకు, తరువాత అనుపనీతులకు, బ్రాహ్మణులలో కూడా ఉపనయనము కాని వాళ్లకు గాయత్రి మంత్ర అర్హత లేదు అని ఒక
అంటారు.
అందువల్ల ఈ శ్రీ విద్య అనేది అన్ని కులాల వాళ్లకు, అన్ని వర్ణాల వాళ్లకు, స్త్రీ పురుషులకు, బాలురకు, అన్ని ఆశ్రమాలలో ఉండే వాళ్లకు అందరికీ అర్హత ఉన్నది. ఎవరైనా ఈ విద్యను చేసుకొని తరించవచ్చు. అందువల్ల అన్ని విద్యల కంటే శ్రీ విద్య గొప్పది. గాయత్రి మంత్రానికి ఏ అర్థమైతే ఉన్నదో ఆ మంత్రము శ్రీ విద్యలో 3 సార్లు ఆ అర్థం వస్తుంది. శ్రీ విద్యలో 3 ఖండములుగా ఉంటుంది ఆ మంత్రము. ఒక్కొక్క ఖండానికి గాయత్రి మంత్రం యొక్క అర్థం ఉంటుంది. అందువల్ల శ్రీ విద్యా మంత్రాన్ని ఒక్కసారి జపించినట్లయితే 3 సార్లు గాయత్రి చేసినంత ఫలితం అన్నమాట.
ఓకే.
అందువల్ల శ్రీ విద్య గొప్పది.
ఆ మంత్రం ఏంటండి అది ఒకసారి?
పంచదశి మంత్రం అంటారు. మంత్రము నా సదసి ప్రకాశయేత్, సభలో మంత్రాన్ని చెప్పకూడదు కాబట్టి ఆ మంత్రం
చెప్పకూడదు.
అది గురువు ఉపదేశం చేసేటప్పుడే మంత్రానికి ఉచ్చారణ, మిగతా సమయంలో ఉచ్చారణ లేదు.
ఓకే.
చెప్పేవాళ్ళు చెప్తారు, ఈ రోజులలో పుస్తకాలలో కూడా ప్రింట్ అవుతున్నాయి అనుకోండి, మేము మాత్రం చెప్పం.
ఓకే. ఇప్పుడు గురుపాదుక అంత చెప్పారు కదా, వీళ్ళు ఏ మంత్రమైనా చెప్పొచ్చా ఈ గురువులు?
గురుపాదుకాంత దీక్షాపరులు ఎవరైనా ఉంటే వాళ్ళు తమ శిష్యులకు ఏ మంత్రము వాళ్లకు సూటబుల్గా ఉంటుందో, సరిపోతుందో అది చూసి ఆ మంత్రాన్ని వాళ్ళు ఉపదేశం చేయవచ్చు. వాళ్ళు కూడా ఏ మంత్రాన్నైనా ఈరోజు బాలా చేసుకుందాం అనుకుంటారు, బాలా చేయవచ్చు. రేపు ఇంకో పంచదశి చేద్దాం అనుకుంటే పంచదశి చేయవచ్చు. అన్ని మంత్రాలకు సర్వమంత్రాధికార సిద్ధ్యర్థం అంటారు. అన్ని మంత్రాలను జపం చేసుకునే అధికారం సిద్ధిస్తుంది వాళ్లకు. శిష్యులకు ఏ మంత్రాన్నైనా చెప్పవచ్చు, వాళ్ళు ఏ మంత్రాన్ని ఏ రోజు ఏ మంత్రం జపం చేయదలుచుకుంటే ఆ మంత్రాన్ని చేసుకోవచ్చు. మంత్రములో ఏవైనా మార్పులు చేర్పులు ఉన్నా కూడా చేసుకోవచ్చు. కొత్త బీజాలను కలపటం కానీ, మంత్రములో కొత్త పదాలను చేర్చటం కానీ శాస్త్రవిహితంగా, అది శాస్త్రానికి విరుద్ధంగా కాదు, విహితంగా చేసేటువంటి వెసలుబాటు శ్రీ విద్యాపరులలో గురుపాదుకాంత దీక్షాపరులకు ఉంటుంది.
ఓకే.